సర్వశక్తిమయంలో సర్వశక్తిమయండి కాల్స్.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో వచ్చేసి రెండు శక్తిపీఠాలు, అలాగే పంచారామ క్షేత్రంలో ఒక క్షేత్రమైన ద్రాక్షారామానికి వచ్చామండి. ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి, శివయ్య భీమేశ్వర స్వామి రూపంలో ఉంటారు కదా, శివలింగం రూపంలోని. సో ఆ క్షేత్రాలకు వచ్చాము. యాక్చువల్లీ మీరు టైటిల్లో చూసే ఉంటారు, ఇంట్లో అశుభం జరిగింది అనేసి. అశుభం జరిగినప్పుడు అందులోంచి ఆ ట్రామాలోంచి బయటికి రావడానికి ఏదో ఒక మార్గాన్ని అయితే ఎంచుకుంటాం కదా. సో అందుకనే అన్నీ అయిన తర్వాత ఇలా వచ్చాము. ఇంతకీ ఏం జరిగింది ఏంటనేది ఖచ్చితంగా వీడియోలో నేను షేర్ చేస్తాను. ఇంకా మేమైతే పిల్లలిద్దరికి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా సమ్మర్లో అసలు బయటకి ఎక్కడికి వెళ్ళకూడదు అనుకున్నాం. కానీ ఇంకా లేదు, వెళ్ళాల్సిందే తప్పదు అనే పరిస్థితిలోనే మేము ఇలాగా ఈ ప్రయాణం పెట్టుకున్నామండి. సో ఉదయం నుంచి నైట్ వరకు అయ్యింది. అదంతా కూడా ఎక్స్ప్లోర్ చేశాను. అంటే టెంపుల్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేశాను. వెళ్ళే దారిలో టిఫిన్ అది తినేసి మార్నింగే బయలుదేరి టిఫిన్ అది తినేసి తర్వాత లంచ్ డిన్నర్ కూడా బయటే తినేసేసి మేము యాక్చువల్లీ మేము వెళ్ళాలనుకున్నది ద్రాక్షారామం అనమాట. ద్రాక్షారామం వెళ్ళాలనుకున్నాం. అక్కడ మాణిక్యాంబ తల్లి శక్తిపీఠం కూడా ఉంటుంది. అయితే వెళ్ళే దారిలోనే మాకు కుక్కుటేశ్వర స్వామి శివాలయం టెంపుల్, అది అక్కడే మాకు తెలియనే తెలీదు, అక్కడ పురుహూతిక అనే శక్తిపీఠం ఉంది. పద అమ్మవారి పద్దెనిమిది శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం ఉన్నదనమాట. మాకు తెలియకుండానే ఫస్ట్ ఆ అమ్మవారు, ఆ శివయ్య, కుక్కుటేశ్వర స్వామి దర్శించ దర్శనం జరిగిందనమాట. చూ సో చాలా హ్యాపీగా ఉంది. మేము యాక్చువల్లీ అడ్రస్ అడగడం కోసమని అక్కడ ఆపాం కారు. సడన్గా టెంపుల్ చూసి మీరు వెళ్ళండి టెంపుల్ లోపలికి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు. చెప్తే వెంటనే వెళ్ళి దర్శనం చేసుకోగానే అక్కడే చాలా వరకు హ్యాపీగా హ్యాపీనెస్ వచ్చేసింది, మనసులో ఉన్న ఆందోళన అంతా పోయిందనమాట. సో అవన్నీ కూడా నేను ఎక్స్ప్లో ఎక్స్ప్లోర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఏం జరిగిందో చెప్తానండి. మా మావయ్య గారు అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదరు ఎక్స్పైర్ అయ్యారు, చనిపోయారనమాట. ఏప్రిల్ ఫిఫ్టీన్త్న ఎక్స్పైర్ అయ్యారండి, చనిపోయారు. ఆ తర్వాత ఇంకా అవన్నీ కార్యక్రమాలు, చిన్న కార్యం పెద్ద పెద్ద కార్యం అంటే పెద్ద కర్మ అంటారు కదా, అవన్నీ అయినాయి. అవన్నీ అయిన తర్వాత ఒకసారి అన్నీ పూర్తయిన, ఇంకా ఇంకా చాలా ఉంటాయి కదా కార్యక్రమాలు, అవన్నీ పూర్తయిన తర్వాత ఒక దేవాలయాన్ని సందర్శించుకోండి అని అన్నారు. మేము వెంటనే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళాము. అలాగే అక్కడక్కడ ఉన్న దేవాలయాలన్నీ సందర్శించుకున్నాము. అయితే నాకు మా నా విషయంలో ఏం జరిగిందంటే, మావయ్య గారు చనిపోవడానికి ఆ వారంలోనంటే వా మా మా మావయ్య గారు చనిపోవడానికి వారం ముందునే మా నాకు బాగా దగ్గరగా ఉన్న క్లోజ్ పీపుల్ ఇంకొక ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారండి. అందులోని ఒకరు వచ్చేసి రాముతాత అంటాము. అంటే నేను చిన్నప్పుడు అక్కడే పెరిగాను, ఆ కాలనీలోనే పెరిగాను అనమాట. సో నాకు చాలా క్లోజ్ అనమాట. సో ఆయన చనిపోయారు. ఆ తర్వాత మా చెల్లి వాళ్ళ మా కజిన్ వాళ్ళ అత్తగారు చనిపోయారు అదే వీక్లో అనమాట. ఆ తర్వాత మా మావయ్య గారు చనిపోయారు. సో సడన్గా ఈ మూడు ఈ ముగ్గురిని ఇలా ముగ్గురు ఇలా సడన్గా చూసేసరికి నాకు ఒకలాంటి డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోయాను. అంటే కరోనా టైంలోని నా చాలామంది తెలిసిన వాళ్ళు పోతే ఎలాంటి ట్రామాలోకి వెళ్ళానో, ఈ ముగ్గురిని అదే ఒకే వన్ వీక్లో ముగ్గురు ద దీనికి వెళ్ళి వచ్చాను కదా. సో అవన్నీ చూసేసరికి చాలా చాలా ఒకలాంటి బయటికి స్ట్రాంగ్గా కనిపించినా కూడా మనసులో ఎక్కడో ఏదో ఆందోళనగా ఉంటే ఇంకా లేదు వెళ్ళాల్సిందే అని అనుకొని ఇంకా బయలుదేరి వెళ్ళాము. సో ఆ టెంపుల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లోర్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి పురోహిత అమ్మవారి శక్తిపీఠము. ఇదే కుకుటేశ్వర స్వామి శివలింగం కూడా ఉంటుంది. నిజంగా ఇక్కడికి నా లైఫ్లో ఫస్ట్ టైం వచ్చాను. చాలా చాలా బాగుంది కోనేరు అది. నేను సర్వం శక్తిమయం అనే వెబ్ సిరీస్ చూడండి అని ఇంతకు ముందు బ్లాగ్లో ఎప్పుడో చెప్పాను. ఆ సర్వం శక్తిమయంలో పద్దెనిమిది శక్తిపీఠాలన్నీ కూడా చూపిస్తారు వెబ్ సిరీస్, మనకు ఆహాలో ఉంటుంది తెలుగులో అయితే. సో చూ అవి చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయి ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఇది చూసిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఈ కుక్కుటేశ్వర స్వామి దర్శనం, ఈ పురోహిత అమ్మవారి దర్శనం నిజంగా అనుకోకుండా జరిగింది. నేను బాధలో ఉన్నానని అమ్మ గమనించేసింది, తెలియదు ఆ అమ్మకి. సో అందుకనే నన్ను అలా అనుకోకుండా రప్పించుకుందనమాట. నేను అలాగే నేను భావిస్తానండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా వరకు మనసులో ఆందోళన నైంటీ పర్సెంట్ పోయిందనమాట. ఇంకా అక్కడ దర్శనం అది చాలా చక్కగా జరిగింది. అక్కడ అమ్మవారి పాదం పాదం పడింది అంటారండి.
దక్షుడితోటి యుద్ధం జరిగిన తర్వాత అమ్మవారి శరీరం ముక్కలయ్యి పద్దెనిమిది చోట్ల పడింది అని అంటారు కదా. సో అందులోని ఒక భాగం అయిన ఒక పాదం, అమ్మవారి కాలి పాదం అక్కడ పడింది. అది ఒక శక్తిపీఠంగా తయారైందనమాట. ఇంకా చాలా ఉంది అక్కడ స్థల పురాణం, అది మరొక వీడియోలో ఎప్పుడైనా మళ్ళీ ఇంకొకసారి ఖచ్చితంగా వెళ్తాను. సో వెళ్ళినప్పుడు నేను బాగా ఇంకా బాగా డీటెయిల్డ్గా నేను కనుక్కొని చెప్తానండి. ఇంకా అదే రోజు శుక్రవారం పడింది. మేము ఏ రోజైతే వెళ్ళామో అదే రోజు శుక్రవారం అయ్యింది. ఆ శుక్రవారం రోజే రెండు శక్తిపీఠాలు దర్శించుకోవడం ఇంకా ఇంకా ఆనందంగా ఉంది. అండ్ మాతో పాటు ప్రశాంతి ప్రశాంతి వాళ్ళ పాప దేవిశ్రీ కూడా మాతో పాటు వచ్చిందనమాట. వచ్చారు వాళ్ళిద్దరూ కూడా. అంటే మామూలుగా మేము మాకు అలాగా కారు ఇంకొకరికి ప్లేస్ ఉంటుంది కదా, సరదా సరదాగా వెళ్దాం ప్రశాంతి అంటే ఆ సరే పద అనేసి అందరం బయలుదేరాము. అసలు యాక్చువల్లీ మావయ్య గారు చనిపోతారని అనుకోలేదు కదా, అంతకి ముందే మేము ప్లాన్ చేసాం, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ద్రాక్షారామం వెళ్ళాలి అని. అప్పుడు ఆగిపోయింది చాలా కారణాల వల్ల, ఎన్నిసార్లు బయలుదేరినా ఆగిపోయింది. ఇప్పుడు అనుకో ఇలా సడన్గా జరిగింది దర్శనం. ఇదంతా ఏది జరిగినా మన మంచికే. ఇదంతా అమ్మవారు నన్ను అలా ఈ టైంలోనే రప్పించుకుంటే ఇక్కడ ఇలా జరుగుతుందని అంటే మావయ్య గారు చనిపోయిన తర్వాత కొద్దిగా దీంట్లోంచి బయటికి రావడం కోసం ఇప్పుడు రప్పించుకున్నారు అమ్మవారు అని నేను గట్టిగా నమ్మాను. అండ్ ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా ద్రాక్షారామం, ద్రాక్షారామం వచ్చేసాము. ఇది అంతా కూడా బయట అండి, జనాలు చాలా తక్కువగా ఉన్నారు. సో దర్శనం కూడా చాలా బాగా అయింది. కాకపోతే మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ చేశారు. త్రీ ఫోర్ తర్వాత త్రీ తర్వాత తీస్తామంటే అప్పటి వరకు ఈ లోపల మేము లంచ్ అది బయట అక్కడే ఏదో చిన్న హోటల్లో ఉన్నదనమాట, veg veg hotel. So veg హోటల్లో లంచ్ చేసేసి కాసేపు గుళ్ళో ఇలా కూర్చున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. ఖచ్చితంగా ఎవరైనా సరే దగ్గరలో ఉన్నవాళ్ళు లేదా ఎప్పుడైనా ఇటువైపు వచ్చిన ఆంధ్రప్రదేశ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా వెళ్ళండి. ఎంత బాగుంటుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మన మనసులో బాధను ఎవరో ఒక్కసారిగా పట్టుకొని లాగి బయటపడేస్తే ఎలా ఉంటుందో అంత పీస్ఫుల్గా ఉంటుంది. నేను ఇక్కడ ఇలా కూర్చున్నాను, సడన్గా నా వెనకాతల ఒక తాబేలు వచ్చిందండి. తాబేలు వచ్చేసరికి ఫస్ట్ చూస్తే కొంచెం షాక్ అయ్యాను. తర్వాత బాగుంది అలా కాసేపు నా దగ్గర అలా ఉందనమాట. అంటే అక్కడ చాలా తాబేలు ఉన్నాయి, లోపల గార్డెన్లా ఉంది. ఇంకా అలా వచ్చేసి వచ్చేసింది అనమాట. అలా పాక్కుంటూ పిల్లలందరూ తాబేలను చూడడానికి వచ్చారు. దేవిశ్రీ నవల్లో ఉంది. అండ్ మేము ఎంత లక్కీ అంటే ఇప్పుడు మంచి సమ్మర్ కదా, ఎండలు బగబగా మండుతాయి కదా, అలాంటిది మేము వెళ్ళిన రోజు ఆ ఊర్లో అంతా కూడా ఫుల్గా వర్షం పడింది, చాలా కూల్గా ఉంది. అసలు సమ్మర్లో వచ్చామన్న ఫీలింగే లేకుండా చాలా ప్రశాంతంగా అంతా ఎక్కడ విసుగు లేకుండా కంగారు లేకుండా చక్కగా జరిగినాయండి దర్శనాలన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. గుడి లోపల గుడి టెంపుల్ ఓపెన్ చేశారనగానే ఫస్ట్ ఎంట్రన్స్ మనకి లెఫ్ట్ సైడ్ చిన్న బొజ్జగణపై ఉంటారనమాట. అక్కడ నార్మల్గా మంత్రాలు అవి చెప్తారు, స్తోత్రాలు అవి చదువుతారు. అయితే మేము మేము మావయ్య గారిని మూలకు తెచ్చుకునేంత వరకు కూడా షటగోపం పెట్టించుకోకూడదు, అలాగే గోత్రనామాలు చెప్పించుకోకూడదు, దర్శనాలు గుళ్ళు గుళ్ళకు వెళ్ళొచ్చు, దర్శనాలకు వెళ్ళొచ్చు అన్నారు. పూజలు వ్రతాలు చేసుకోకూడదు, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవచ్చు అని చెప్పారండి. సో ఇవన్నీ పర్ఫెక్ట్గా కనుక్కొని బయలుదేరాము. అండ్ ఈ టెంపుల్కి ఇప్పటికీ నేను మూడు సార్లు వచ్చాను. ఇది మూడోసారి రావటం, ఇంతకు ముందు రెండు సార్లు వచ్చాను. మండపాకలో శనీశ్వరుడి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి ఎప్పుడు కూడా వస్తూ ఉంటాం త్రయోదశికి, శని త్రయోదశికి. సో అక్కడికి వచ్చినప్పుడు అలా కారులోనే కాబట్టి ఇక్కడికి ఇలా వచ్చేవాళ్ళం, ఈ స్వామి దర్శనం చేసుకునేవాళ్ళం. ఈ గుళ్ళో నాకు ఇంకొక మంచిగా బాగా ఇష్టమైన విషయం ఏంటంటే ఇక్కడ సప్తమాతృకులు ఉంటారండి. సప్తమాతృకులు అంటే అమ్మవారు లలిత అమ్మవారు భండాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు అమ్మవారు నుంచి ఏడుగురు అమ్మవార్లు పుడతారు. వీళ్ళు కూడా లలితమ్మవారి అంశమే వస్తారు. సో ఆ ఏడుగురు సప్తమాతృకులు వీళ్ళే అన్నమాట. వైష్ బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, కౌమారి, వారాహి, ఇంద్రాణి, చాముండి. నాకు ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా చాలా చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. ఇక్కడికి ఒక్కసారి నించుని ఒక్క రెండు నిమిషాలు నించుని అమ్మవారిని అలా చూసినా కూడా మనసులో ఉన్న దిగులు, భయం, బాధ, కోపం ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. చాలా డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది, అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అండ్ మేము పైన శివయ్య ఉంటారు కదా, అంటే శివయ్య కింద నుంచి పై వరకు ఉంటారు కదా, పొడవుగా తెల్లగా ఒక స్తూపంలా ఉంటారు శివలింగం. సో పైన దర్శనం అయిపోయింది. ఆ తర్వాత మాణిక్యాంబ తల్లి అమ్మవారి శక్తిపీఠం దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ కిందన సప్తమాతృకలు దర్శనం చేసుకొని క్రౌడ్ ఎక్కువగా ఉందని లాస్ట్లో మేము కిందన శివయ్య పాదాలు ఉంటాయి కదా, ఆ పాదాలు దర్శనం చేసుకున్నాము. అదే అనమాట లోపల ఉన్నాం కదా ఆ వీడియో. ఇంకా తర్వాత ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు కదా, నందీశ్వరుడిని చూసాము. అండ్ ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్, చాలా గుడి అంతా కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ స్థ ఇది కూడా మంచిగా స్థల పురాణం ఉంది, అదంతా చెప్పాలంటే చాలా పెద్ద కథ అవుతుంది. సో అందుకనే మీకు ఎక్స్ప్లోర్ మాత్రమే చేస్తున్నాను. అక్కడ నందీశ్వరుడు ఎదురుగా వెనక సైడే ఈ ధ్వజస్తంభం ఉంటుంది.
ఇంకా ఆ ధ్వజస్తంభం వెనకాతల వస్తే అక్కడ ఒక రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు మధ్యలో శివయ్యని పెట్టారనమాట. శివలింగం ఉంటుంది. అందరూ కూడా మొక్కుకుంటారు ఇక్కడ శివలింగం, శివలింగానికి అభిషేకం చేస్తామని. కోరికలు కోరిన తర్వాత ఆ శివలింగం ఎదురుగానే ఒక కోనేరు ఉంటుంది, చూపిస్తాను. ఆ కోనేరు నుంచి వాటర్ తీసుకొచ్చి, ఆ నీళ్లు తీసుకొచ్చి శివయ్యకి, శివయ్య లింగానికి అభిషేకం చేస్తారు అందరూ కూడా. ఇదంతా కూడా రావి చెట్టు మధ్యలో. ఈ రావి చెట్టు వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్నదంటండి.
అలాగే ఇక్కడున్న అమ్మవారి శక్తిపీఠం పన్నెండవ శక్తిపీఠమైన మాణిక్యాంబ తల్లి శక్తిపీఠం. ఇక్కడ దక్షుడు యజ్ఞం చేశాడట, అందుకనే దీనికి ద్రాక్షారామం అనే పేరు వచ్చింది. మేము అక్కడికి వెళ్ళేసరికి ఎవరో కానీ దీపాలు, నేతి దీపాలు వెలిగిస్తున్నారండి.
అలా వెలిగిస్తున్నారు కదా, ఇంకెందుకులే ఎక్కువ డిస్టర్బ్ చేయడం అనేసి ఇంక నేను పెద్దగా అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత వీడియో తీసుకుందామని అక్కడ అలా అలా తిరుగుతున్నాను అనమాట. ఈ టెంపుల్ అంతా కూడా చక్కగా విశాలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పెద్ద పెద్ద ప్రాకారాలు గోపురాలతో ఉంటుంది. అలా అలాగే అక్కడ అష్టకాల భైరవ స్వామి లింగాలు కూడా ఉంటాయండి. వాటికి అభిషేకం చేయరు, మామూలుగా చూసి నమస్కారం చేసుకోవడమే. లోపల కాలభైరవ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. అవి కూడా చాలా విశేషమైన చాలా శక్తిగల లింగాలు అన్నమాట. అవి కూడా అక్కడికి వెళ్ళిన వాళ్ళు దర్శనం చేసుకోండి.
ఆ? రేపైతే నేను లేగను.
నేను చెప్పాను కదా నేను చెప్పాను కదా రావి చెట్టు దగ్గర ఉన్న శివలింగానికి అభిషేకం చేస్తారని మొక్కుకుంటారు.
ఏ అవునులే.
నూట ఎనిమిది బిందెలని, వెయ్యి బిందెలని మొక్కుకుంటారు కదా.
ఏయ్ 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 నెమ్మదిగా రోని.
అలా ఈ ఇదిగోటండి, ఈ కొలంలోంచి నీళ్లు తీసి స్వామికి అభిషేకం చేస్తారు.
ఏయ్ ఏయ్ చాలా ఇదిగా ఉంది, ఆగు.
అయితే పిల్ ఇక్కడ మెట్లు మాత్రం చాలా పైకి ఎత్తుగా ఉన్నాయి.
ఏయ్ చెత్త మాటలు మాట్లాడు.
పిల్లలతో వెళ్ళినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నేను రోని మీద అరుస్తున్నాను అనమాట, రోని వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని. అయినా సరే ఆగ ఆగరు కదా, బట్ వెళ్ళారు. అలా పెద్దదైతే ఆ లోపలికి ఒకసారి వెళ్ళి చూస్తానమ్మని అన్నది. రోని ట్రై చేసింది, చిన్న పాప ట్రై చేసింది, కానీ నేనే కొంచెం భయపడి ఆపేసానండి. అందరూ వెళ్ళ పక్కన ప్రశాంతి మా వారు వెళ్ళని వెళ్ళని పర్వాలేదు అన్నారు, కానీ నాకే భయం వేసి ఆపేశాను.
కొంచెం ముందుకు రా, ఫేస్ కనబడదు. కూర్చొని కింద కాలు దించుదరు సిరి.
ఆ, వద్దులే నీళ్ళు, ఏ నీళ్ళు.
ఏ బాగుంటది,
ఏ రోణమ్మా జాగ్రత్త. ఆ.
త్వరగా వచ్చి.
ఇంకా లోపల మండపాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. లోపల వరకు నడిస్తే చాలా ఉంటుంది. బట్ అప్పటికే సాయంత్రం అయిపోతుంది, మళ్ళీ తిరిగి వెళ్ళాలి కదా అనేసి ఇంకా ఆగిపోయాము. ఇగో ఈ పాప కూర్చుంది కదా, పాప వెనకాతల ఇటు సైడు మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మండపాల్లో కనిపిస్తుంది కదా. ఇంకా లోపలికి చాలా దూరంగా వెళ్ళి నడచ్చు, ఉన్నది స్పేస్ చాలా ఉంది చూడటానికి. బట్ అవన్నీ ఏమీ వెళ్ళలేదు లోపలికి. అండ్ ఇక్కడ ఇదంతా కూడా కాసేపు అలా ప్రశాంతంగా చూసుకొని అదంతా కూడా ఎంజాయ్ చేసి మనస్ఫూర్తిగా స్వామివారిని అమ్మవారిని మాత్రమే తలుచుకుంటూ అన్నీ మర్చిపోయి టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఆ ట్రామాలోంచి బయటకు వచ్చేసాను. ఇంకా అలాగే మాతో పాటు ప్రశాంతి ప్రశాంతి వాళ్ళ పాప దేవిశ్రీ కూడా మాతో పాటు వచ్చారు కదా. పాప అయితే అస్సలు పేచీ లేదు, బాగా కోఆపరేట్ చేసింది. ఎక్కడ వన్ పర్సెంట్ కూడా మాకు ఎక్కడ అమ్మో పాప ఏడుస్తుంది అబ్బా అని ఎక్కడ అనిపించలేదు, అసలు ఏడవనే లేదు. అలాగా పడుకోవడం, తినడం, పడుకోవడం, కొద్దిగా తెలివిగా ఉంటే కింద ఉంటే నడవటం, హ్యాపీగా నడవటం, ఆడుకోవడం ఇదే చేసిందనమాట. మాకు కూడా ఒక మంచి కంపెనీ దొరికినట్టు అనిపించింది. అండ్ ఇక్కడ చూసారు కదా, వాళ్ళ అమ్మ దగ్గర కంటే నా దగ్గర ఎక్కువ ఉంటుంది. అలాగ అప్పుడే బజ్జం లేసిందనమాట. సో చూస్తుంది ఫొటోస్ తీస్తుంటే ఎక్కడున్నాము, ఎక్కడికి వచ్చాము, పడుకొని లేసేసరికి నేను ఎక్కడ ఉన్నానేటి అన్నట్టుగా చూస్తుంది. ఇంకా దర్శనం అదే అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్దామని బయలుదేరాము. యాక్చువల్లీ మధ్యలో
అన్నవరం దగ్గర ఆగి ఆ నైట్ అక్కడే స్పెండ్ చేసేసి ఆ నైట్ అక్కడే ఏదైనా రూమ్ తీసుకొని ఉండి ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం కూడా చేసుకొని మరుసటి రోజు వద్దాం అనుకున్నాం. కానీ బట్ పాపకి ఫుడ్ అది క్యారీ చేయలేదండి. ఆ ఒక్క రోజుకి సరిపడా క్యారీ చేసాము. ఇంకెందుకు పాప ఇబ్బంది పడుద్ది, ఇప్పటి వరకు అది మనం కోఆపరేట్ చేసింది, దానికి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇంకా అంతకు మించి మనం ఎక్కువ ఇది చేయకూడదు. ఇంకా నేను కూడా బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాను. ఎందుకంటే పది పదిహేను రోజుల నుంచి మావయ్య గారు చనిపోయినప్పటి నుంచి back to back back to back అటు ఇటు ఊర్లు తిరగడం, వీటి వల్ల బాడీ అది చాలా స్ట్రెయిన్ అయిపోయింది. మామూలుగా కాదు అసలు, ఎలాగంటే అలా ఉన్నానన్నమాట. సో ఇంకా వద్దులే అనేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇక్కడ వచ్చేసి వెళ్ళే దారిలో అన్నవరం ఇటువైపు హైవే మీద నమూనా నమూనా పెట్టారనమాట. అన్నవరం సత్యనారాయణ స్వామి ఉంటాయి కదా దేవుడి విగ్రహాలు, నమూనా విగ్రహాలు పెట్టారు. సో అక్కడ ప్రసాదం కూడా కొనుక్కోవచ్చు అనమాట. మనకి దేవాలయం వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రసాదం కొనుక్కొని ఇక్కడ ఇలా స్వామివారిని ఆ నమూనా దర్ చూసి దర్శించుకోవచ్చు. ఈ ఇక్కడ ఈ విగ్రహాల మెడలో ఉన్న దండలు అయితే నాకు భలే నచ్చాయండి. వట్టివేళ్ళ దండలు ఎంత బాగున్నాయో అసలు. నిజంగా పైన స్వామివారు నిజరూప దర్శనం కూడా అంత క్లియర్గా మనం దూరం నుంచి చూస్తాం కదా, అంత క్లియర్గా కనబడవు. బట్ ఇది నమూనా విగ్రహాలు మాత్రం చాలా అందంగా చాలా అద్భుతంగా కనబడ్డాయి. అండ్ అక్కడి నుంచి వెనకాతలకు వస్తే స్వామి కొండ మీద స్వామి గుడి గోపురం అవన్నీ కూడా కనబడ్డాయి అన్నమాట. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాబా. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాము.